హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను మొహరం మొహరం షర్బత్ ఇంకా రోట్స్ ఆవిరి, ఈసారి ఆవిరి రోట్స్ చేయబోతున్నాను. ఇదివరకు నేను పెంక మీద నెయ్యి వేసి అదొక ఉండి నా ఛానల్లో ఉంటుంది చూడండి, ఇదొక టైప్లో రెండు రకాల షర్బత్ అయితే చేశాను. షర్బత్ అయితే నార్మల్గా పాలల్లో సబ్జా గింజలు వేసి నానబెట్టి చక్కెర వేసి చేయటమే, సింపుల్ ఇది. ఫస్ట్ అయితే కొబ్బరి ఒక కుడక తీసుకున్నాను, పావు కేజీ బెల్లం, ఒక వంద నూట యాభై గ్రాములంతా బొంబాయి రవ్వ బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకున్నాను. తీసుకొని ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసి దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ కాదు, కొంచెం ఇట్లా ఫ్రై చేసేసుకొని వేయించేసుకొని ఇప్పుడు ఈ పిండి ఉంది కదా, ఇది గోధుమ పిండి అండి. గోధుమ పిండి కూడా ఇందులో వేసేసి అది కూడా కొంచెం వేయించాలి. కొంచెం ఫస్ట్ ఇది దూరగా అయినాక ఇది గోధుమ పిండి కూడా వేసిన. గోధుమ పిండి ఫుల్గా వేయలేదు, కప్పులో రవ్వ మాత్రమే కప్పు నిండా తీసుకున్నాను. ఇది కప్పుకు కొంచెం ఇట్లా తలగొట్టినట్టు తీసుకున్నాను. ఉడకని కట్ చేసి ఒక పది బాదంలు వేసి ఒక రెండు టీ స్పూన్లంత సోంపు వేసి ఇది గ్రైండ్ చేసుకొని వస్తాను. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకొని వస్తాను. ఇప్పుడు ఇది దూరగా అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. నెయ్యి వేసి ఫ్రై చేసినాం కదా, ఇది ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకొచ్చిన ఈ కొబ్బరి, ఈ బాదం పలుకులు ఇందులో వేసేయాలి. వేసేసి ఇది కూడా కొంచెం వేయించాలంతే, మరీ ఎక్కువ కూడా కాదు. ఇంకా కొంచెం నెయ్యి వేసేసి మంచిగా ఇట్లా దూరగా వేయించేయాలి. వేయించేసి ఇప్పుడు ఈ బెల్లం ఉంది కదా, ఈ పావు కేజీ బెల్లం పడుతుంది ఇందులోకి. ఈ బెల్లం కొంచెం కడిగి ఇందులో వేసేస్తా. కావాలంటే మీరు బెల్లం కట్ చేసి కూడా వేయచ్చు, నేను ఎందుకంటే ఇలాగే వేసేస్తాను, తొందరగానే కరిగిపోతుంది. మంచిగా కడిగేసి ఇందులో వేసేసి కొంచెం ఒక సగం గ్లాసు వాటర్ పోస్తే అదే మంచిగా కరిగిపోద్ది. బెల్లం వేడి మీద కరిగిపోద్ది అన్నట్టు. ఇంకా కొంచెం బెల్లం కరగకపోతే ఇంకా కొంచెం వాటర్ వేయొచ్చు, ఏం కాదు. వేసేసి మంచిగా బెల్లం చూడండి, ఉత్తగానే వేడి తగలగానే ఉన్న ఇది మొత్తం మెత్తగా అయిపోతుంది. దీన్ని మంచిగా కలిపేసి ఇంకా కొంచెం వాటర్ పోస్తున్నా.
వేసేసి మంచిగా చూడండి బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఎక్కువ పాకం గీకం ఏది అవసరం లేదు, బెల్లం కరిగితే చాలు మనకి. స్టవ్ అయితే ఆఫ్ చేసి వేరే బేసన్లోకి తీసుకొని దీన్ని కొంచెం స్మూత్గా, అవసరమైతే కొంచెం నీళ్ళ తడి కూడా తీసుకొని మంచిగా స్మూత్గా దీన్ని మనం చపాతీ పిండిలాగా మంచిగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఒక ఇడ్లీ పాత్ర తీసుకున్న, ఈ ఇడ్లీ పాత్ర తీసుకొని ఆ ప్లేట్లకు కొంచెం నెయ్యి రాసేసి ఉండలు ఇప్పుడు మనం మంచిగా క్రష్ చేసుకున్న ఈ పిండిని మంచిగా ఇట్లా ఇందులో పెట్టేసి మొత్తం మొత్తం ఇట్లాగా పెట్టేసేయాలి. ఐదు ఐదు పది పదిహేను పదహారు అవుతున్నాయి. దీన్ని ఓట్స్ అంటారు, మొహరం స్పెషల్ ఓట్స్ అంటారు వీటిని. అయితే ఇది పెట్టేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి చిన్న మంట మీదనే. వాటర్ పోసిన వాటర్ ఒక రెండు గ్లాసులు వాటర్ పోసిన కింద ఆవిరి రోట్స్ అంటారు వీటిని, చాలా బాగుంటాయి. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత పది నిమిషాల తర్వాత దీన్ని తిప్పేయాలి అన్నట్టు. రెండో వైపు కూడా మంచిగా ఉడుకుతాయి అన్నట్టు. ఇట్లా ఇట్లా తిప్పి వేస్తే మూడు ప్లేట్లు కూడా మంచిగా తిప్పి వేయాలి. వేస్తే ఇక మంచిగా ఎట్లా అంటే ఇప్పుడు ఈ నోట్లో వేసుకోగనుక ఇది ఒక రకమైన అండి రోట్స్లలో. ఒకసారి నేను పెంక మీద నార్మల్గా పిండి వేయించి కలుపుకొని ఉండలుగా చేసి చేయితోని ఒత్తుకొని పెంక మీద కొంచెం కొంచెం నెయ్యి వేసు వేసుకుంటూ కాల్చాను. అది కూడా చూడండి నా ఛానల్పై ఉంటుంది. ఈ రెండు ఇంకో వైపు పెట్టేసి ఇంకో పది నిమిషాలు ఉడకనేసి సరిపోతుంది. చూడండి అయిపోయినాయి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఒక రెండు స్పూన్లంతా గసగసాలు, మూడు టీ స్పూన్లంతా నువ్వులు వేసి ఇది రెండు వైపులా అద్దేయాలి. వీటికి అటువైపు ఇటువైపు కొంచెం అద్దుకుంటూ పెట్టాలి. భలే టేస్ట్ ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి. అదిరిపోయే రోట్స్ మా ఐజా పాప అయితే చేస్తా అని చేస్తుంది. మా ఐజా పాప నాకు ఎందులోనూ కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఏదైనా ఆడపిల్లలు కదండి, ఆడపిల్లలకు పని ఏదైనా చేస్తుంటే వాళ్ళు కూడా నేర్చుకుంటూ ఉంటారు అన్నట్టు.
మొత్తం ఇట్లాగనే రెండు వైపులా నువ్వులు గసగసాలు ఇట్లా రెండు వైపులా అద్దుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు షర్బత్ అయితే నేను వీడియో పెట్టలేదు, ఆల్రెడీ ఉన్నది నా ఛానల్లో షర్బత్ ఎలా చేయాలి అని ఉన్నది, అది ఉన్నది కాబట్టి ఏం పెట్టలేదు. నార్మల్గా వాటర్లో బెల్లం నానబెట్టేసి కొంచెం ఎండు కొబ్బరి కట్ చేసి వేసి అందులో కొంచెం సబ్జా గింజలు కలిపి వేయటమే. ఆ కుండలల్లో పెద్దగా ఏం లేదు, సింపుల్ అది. చూడండి, ఒకటేమో బెల్లం చేశాను, ఒకటేమో పాలు పోసి చక్కెర వేసి ఇంకోటి చేశాను. చూడండి, ఇందులో కొంచెం సబ్జా గింజలు గసగసాలు వే వేసాను అంతే. ఒక్కొక్క స్పూన్ ఎండు కొబ్బరి సగం వేసిన కట్ చేసి, ఇది ఇందులో కూడా కొంచెం గసగసాలు సబ్జా గింజలు వేసిన. చూడండి, ఇది పాలది, ఇందులో చక్కెర వేసాను. ఇది ఒక రకం. రెండు రకాలవి తీసుకొని అక్కడికి పీర్ల కొట్టం కాడికి పంపిస్తున్నాను. చూడండి Fathima's Kitchen, ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం.